ఆయన కూడా అక్కడ భోగభాగ్యాలు బాగా చూస్తున్నారు అతను రాజుగారిని. కొన్నాటికి ఆ రాజు ఈ మనం కట్టుకున్న గుడి పెద్దలు చెప్పినంత ఆస్తి దాన ధర్మాలు యజ్ఞాలు యాగాలు చేసింది. కొన్ని తరాలు మారిపోయినాయి. తరాలు మారిపోయాలకే ఆయన పేరు కూడా తగ్గిపోయింది. ఎందుకంటే వచ్చే వాళ్ళకి తెలియదు, మర్చిపోయారు. మర్చిపోయి మర్చిపోయి చివరికి పది తరాలు అయ్యాలకి అసలు ఆయన పేరే మర్చిపోయారు. అంతకుముందు బాగా పలానా రాజు బాగా పరిపాలించిండ్రా, బాగా అన్నదానం కానీ యజ్ఞాలు కానీ యాగాలు కానీ జనానికి ఏం కష్టం లేకుండా చూసిండ్రా అనుకున్నారు.
జూమ్ మరి ఆయన పట్టుకొని ఉంటున్నారు సైకిల్ చేస్తాడు.
మర్చిపోయాలకే దేవతలు కూడా బాగా స్వర్గంలో బాగా చూసిన అతన్ని, ఇతని పేరు ఎప్పుడైతే మార్చిపోయిందో, బాయ్ నువ్వు స్వర్గంలో పనికిరావు, నువ్వు నీ పేరు మార్చిపోయినాదని చెప్పి కిందకి నెట్టేసింది. నరకంలో వచ్చి పడ్డాడు. పడిన తర్వాత ఏం చేసిండు, ఏంటా నేను అంత దాన ధర్మాలు అంత రాజ్య యజ్ఞాలు యాగాలు గుళ్ళు కట్టించిన అన్నదానాలు చేసిన ఏంది నేను చివరికి నెట్టేశారని చూసి ఆలోచించుకొని ఒక అడవిలో తిరుగుతుండు. తిరుగుతూ ఉంటే ఒక మునేశ్వరుడు వచ్చిండు. మునేశ్వరుడు పడి, ఏం స్వామి అటు తిరుగుతున్నావు అన్నాను. నువ్వెందుకు తిరుగుతున్నావు అన్నాడు ఆ ముని. అయ్యా నేను పలాని రాజ్యానికి రాజుని, నేను పరిపాలించిన నాళ్ళు బాగా జనాన్ని బాగా చూసిన, యజ్ఞాలు యాగాలు దాన ధర్మాలు అన్నీ చేశాను. కానీ ఇప్పుడు ఆ దాన ధర్మాలు అయిపోయి నన్ను దేవతలు స్వర్గాన్ని నుంచి కిందకి నెట్టారన్నాడు. సరే మరి నా పేరు తెలీదా నీకన్నాడు. ఆ మునివరు మార్కండేయ మహాముని. మార్కండేయ మహాముని, అయ్యా నేను పుట్టి కూడా ఇప్పుడు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అయింది, అసలు నీ పేరే తెలీదు, నీ పేరు తెలీదు, నీవు ఎవరో నాకు తెలీదు అన్నాడు. ఏందా నేను అంత దాన ధర్మాలు చేసి ఆలయాలు కట్టించి అన్నదానాలు చేసి యజ్ఞాలు చేస్తే నన్ను ఏం తెలియదని అంటున్నారు. సరే మరి నీ కాడికి ముందు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉండరా గురువుగారు అని అంటే, అయ్యా నా కాడికి ముందు పుట్టింది ఫలాని కొండ మీద గుడ్ల గుబులుంది, ఆ గుడ్ల గుబులు అడిగాను. ఈ మార్కండేయ మహాముని ఆయన ఇద్దరు కలిసి ఆ గుడ్ల గుబికి అడిగారు. గుడ్ల గుబిని అడిగారు, ఫలాని ఇంద్రసేన రాజు నీకు తెలుసా అని అడిగారు గుడ్ల గుబిని. అయ్యా నాకేం తెలియదు అన్నాడు. ఏంది నేను అన్ని దాన ధర్మాలు యజ్ఞాలు యాగాలు అన్నదానాలు ఇవన్నీ చేశాను, ఏం తెలియదు అంటుంది ఏందా అని చెప్పి, సరే నీ కాడికి ముందు పుట్టినోడు ఎవరన్నా ఉండారా అని అంటే, ఫలాని చెరువు కాడ కొంగ ఉంది, ఆ కొంగని అడిగాను. వీళ్ళు ముగ్గురు కలిసి ఎవరు మార్కండేయ మహాముని, గుడ్లగుబ, ఈ రాజు ముగ్గురు బయలుదేరి ఆడికొచ్చారు. ఆ చెరువు కాడికి వచ్చి చెరువులో కొంగని అడిగినట్టు రాజుగారు, ఏమండి ఫలాని ఇంద్రసేన రాజు తెలుసా మీకు? ఆయన యజ్ఞాలు యాగాలు దాన ధర్మాలు అన్నీ చేసినారని అడిగినాడు. అడిగితే ఆయన ఎవరు నాకు తెలియదు అయ్యా అని. అది నేను ఇంత చేసి ఇంత చెప్పినా.